తెలుసుగా మనం ఈరోజు లైక్ సబ్స్క్రైబ్లు అడగం, కామెంట్, అది కూడా ఏంటి, భారత్ మాతాకి జై అని కామెంట్ ఖచ్చితంగా వేయండి. భారతదేశం కోసం బలూచిస్తాన్ లాంటి ప్రాంతం కోసం మాట్లాడిన salman khan కోసం అన్న ఒక్కసారి భారత్ మాతాకి జై అనండి. ఎందుకంటే భారత్తో పాటు టై అయి ఉంది బలూచిస్తాన్. అలాంటి బలూచిస్తాన్కి సపోర్ట్ చేశాడు salman khan, అంతేగాని తీవ్రవాది కాదు అతను. అతనికి సపోర్ట్గా ఫస్ట్ టైం అడుగుతున్నా, ఒక ఇండియన్ ముస్లిం ఎప్పటికీ కూడా ఇండియన్ ముస్లిమే కాబట్టి కంపల్సరీగా అతనికి సపోర్ట్గా, అతను ఫీల్ అయింది కూడా అది కాబట్టి భారత్ మాతాకి జై అని కామెంట్ మీరు ఖచ్చితంగా వేసి వీడియో చూడడం కంటిన్యూ చేయండి. మీరు అబ్జర్వ్ చేస్తే ఈ మధ్యకాలంలో పాకిస్తాన్ యొక్క మీడియా, సోషల్ మీడియా కానీ మెయిన్ స్ట్రీమ్ మీడియా కానీ మొత్తం వాళ్ళందరూ కూడా రకరకాల రిపోర్ట్స్ వస్తున్నాయి దానికి సంబంధించి. salman khan అనబడే వ్యక్తి మీరు గమనిస్తే ముంబైలో ఇతను ఒక ముంబైలో డ్రగ్ మాఫియా అని, డాన్లని, వీళ్ళందరితో కూడా ఆయుధాలు సరఫరా చేసే వాళ్ళు ఉండేవారు. వీళ్ళందరూ ఇతనికి క్లోజ్ క్వార్టర్స్లో ఫ్రెండ్షిప్ ఉండేది. ప్రస్తుతం వీళ్ళందరూ కూడా పాకిస్తాన్లో ఉన్నారు. అలాంటిది ఇలాంటి వాళ్ళని పెట్టుకున్న పాకిస్తాన్ లాంటి దేశము salman khan ఒక తీవ్రవాదిని ప్రకటించడం చాలా ఆశ్చర్యకర విషయం. ఎందుకంటే బజరంగి భాయిజాన్ సినిమా చూసాను, నాకు చాలా ఇష్టం. స్టోరీ అంతా కూడా ఇది కాశ్మీర్ పాకిస్తాన్ బార్డర్, ఇలాంటి ఆ పాకిస్తాన్ ఆక్రమిత కాశ్మీర్ ఈ ప్రాంతాల్లో ఉంటుంది. ఇండియా నుంచి వచ్చినటువంటి స్పై అంటారు, లేదా అతను ఒక తీవ్రవాది అంటారు. ఈ సబ్జెక్ట్ అంతా కూడా ఇట్లాగే నడుస్తుంది. కానీ విపరీతమైనటువంటి ప్రజాదరణ పొందినటువంటి సినిమా, సూపర్ హిట్, పాకిస్తాన్లో కూడా చాలా పెద్ద హిట్ అయింది. అలాంటి ఒక సినిమాలో మీకు హీరోగా నటించినటువంటి వ్యక్తి పాకిస్తాన్ తీవ్రవాదిని ఎట్లా అంటారు అసలు ఆ మాట అంటానికి సిగ్గుండాలి పాకిస్తాన్కి. పాకిస్తాన్ కూడా ఇతను అత్యంత సన్నిహితుడు. షారుఖ్ ఖాన్ అన్నారనుకోండి, ఇతను అమెరికా వెళ్ళిన ప్రతి సందర్భంలో కూడా షారుఖ్ ఖాన్ కాబట్టి ఇతన్ని చెకప్ కూడా చేసేవాళ్ళు. అతను ఏమైనా ఐదేళ్ళకి అడుగున్నాడా అని ముస్లిం కాబట్టి, అంటే నాకు ప్రముఖ నటుడు, నేను ఎన్నో చిత్రాల్లో నటించాను అన్నా కూడా ఎక్కడ ఇచ్చేవారు కాదు. గతంలో స్టేట్మెంట్ కూడా ఇచ్చాడు, నేను చేసింది ఏం లేదు, నా మీద ఎందుకు ఇట్లా చేస్తున్నారు. సో salman khan అనుకోండి, గల్ఫ్ దేశాల్లో చాలా చాలా పాపులారిటీ ఉంటుంది, ఇలాంటి వాళ్ళతో తిరిగాడు, డ్రగ్ మాఫియా వాళ్ళతో ఆరోపణలు కూడా ఉన్నాయి. సో అలాంటి వాడిని ఎందుకంటే వీళ్ళు తీవ్రవాదని, ఎందుకంటే వాళ్ళు కూడా తీవ్రవాదులే కాబట్టి. సౌదీ అరేబియాలో రియాద్ అనబడే ఒక ప్రాంతం ఉంది. ఇక్కడ ఎంటర్టైన్మెంట్ సంబంధించినటువంటి అతిపెద్ద ఈవెంట్ ఆ దేశ ప్రభుత్వం నిర్వహించింది. ప్రపంచ స్థాయిలో ఉన్నటువంటి టాప్ మోస్ట్ కళాకారులందరూ కూడా ఈవెంట్లో పార్టిసిపేట్ చేశారు. అలా చూస్తే హాలీవుడ్ నుంచి మీకు రైటర్స్, ఫిలిం డైరెక్టర్స్ వీళ్ళందరూ కూడా వచ్చారు. భారత్ అన్నప్పుడు వీళ్ళు షారుఖ్ ఖాన్, అమీర్ ఖాన్, salman khan. సో వీళ్ళకు ఒక స్పెషల్ ఇన్విటేషన్ ఇవ్వడం జరిగింది, స్పెషల్ వేదికను అరేంజ్ చేశారు. ఇంటర్నేషనల్ మీడియా వరుస పెట్టి ప్రశ్నలు అడగడం, వీళ్ళు జవాబులు చెప్పడం. సో షారుఖ్ ఖాన్ మాట్లాడాడు, అమీర్ ఖాన్ మాట్లాడాడు, తర్వాత salman khan యొక్క మీకు ఇది టర్మ్ వచ్చింది టైం. సో అద్భుతమైన విషయాలు మాట్లాడాడు. కానీ భారతీయులుగా చాలా అప్రిషియేట్ చేయాలి, పాకిస్తాన్కి వ్యతిరేకంగా మాట్లాడాడు. ఇతను ఏమన్నాడంటే, సౌదీ అరేబియాలో ఉన్నాను నేను, ఇక్కడ భారత్ నుంచి ఎన్నో చిత్రాలు వస్తూ ఉంటాయి. నేను ఒక హిందీ చిత్రం గురించి మాట్లాడట్లేదు, తమిళ చిత్రాలు, తెలుగు, మలయాళం ఇట్లాంటి సినిమాలు కూడా వస్తూ ఉంటాయి. ఇలాంటి సినిమాలు ఇక్కడ విడుదలైనా పెద్ద లెవెల్లో హిట్ అవుతూ ఉంటాయి. విపరీతమైన పాపులారిటీ కూడా మా వాళ్ళందరికీ ఇక్కడ ఉంది. ఈ దేశం కూడా పాపులారిటీ కంట్రీస్లో ఉండడము ఇండియన్ సినిమాకి నాకు చాలా గర్వంగా ఉంది. అండ్ ఒక ఆఫ్ఘనిస్తాన్ అనండి, బలూచిస్తాన్ అనండి, పాకిస్తాన్, ఇక్కడ కూడా మా సినిమాలకి విపరీతమైనటువంటి ఆలోచన ఉండడం నాకు చాలా ఆనందంగా ఉంది అని అన్నాడు. అంతే, మీకు అర్థమైందా? salman khan ఏమన్నాడంటే ఎగ్జాక్ట్గా ఇది, ఆఫ్ఘనిస్తాన్ అన్నాడు, ఓకే, తర్వాత బలూచిస్తాన్ అన్నాడు, బలూచిస్తాన్ తర్వాత పాకిస్తాన్ అన్నాడు. అంటే బలూచిస్తాన్ పాకిస్తాన్లో కలిపి ఉంది, పాకిస్తాన్ విడిగా ఇవ్వలేదు కదా దేశాన్ని. సో బలూచిస్తాన్ వీధుల్లో నడిస్తే మీకు హిందుస్థాన్ జిందాబాద్ అని రాసినటువంటి రోడ్లు ఉంటాయి, modi జిందాబాద్ అని కొన్ని ఫ్లాగ్స్ కూడా కనిపిస్తాయి. పూర్తిగా వీళ్ళు మనకు సపోర్ట్గా ఉన్నారు ఇండియాకి. So last year Independence Day celebrations అప్పుడు modi స్పీచ్ని కూడా చూస్తే బలూచిస్తాన్ గురించి ఆయన మాట్లాడి ఉంటారు. సో స్వతంత్ర బలూచిస్తాన్ని మనందరం కూడా సపోర్ట్ చేయాలి, అక్కడ ప్రజలు కష్టం పడుతున్నారు, వాళ్ళ స్వతంత్రం మన టాప్ ప్రయారిటీగా ఉండాలని కూడా modi చెప్పినటువంటి సందర్భాలు ఉన్నాయి రెడ్ ఫోర్ట్ నుంచి. సో కాబట్టి ఇప్పుడు బలూచిస్తాన్ లిబరేషన్ ఆర్మీ వాళ్ళు ఈ పోరాటాన్ని ముందుకు తీసుకెళ్తున్నారు. వీళ్ళని యుద్ధ వీరులను పిలుస్తారు. పాకిస్తాన్ వాళ్ళు వీళ్ళని తీవ్రవాదులు అంటే ఐక్యరాజ్య సమితి అట్లా అనడానికి లేదు, తమ ప్రాంతం కోసం తమ ప్రాణాలు అర్పిస్తూ కష్టపడుతున్నారు కదా అని చేసి చెప్పింది. వీళ్ళ పూర్తి ఫండింగ్, ఆయుధాలు ఇవన్నీ కూడా భారత్ నుంచి వెళ్తున్నాయనేటువంటి వార్తలు అయితే ఉన్నాయి. సో ఇది ఎక్కడా కూడా కన్ఫర్మ్ కాల, బట్ అజిత్ దోవల్ మాత్రమే ఇండైరెక్ట్గా చెప్పిన సందర్భాలు ఉన్నాయి. సో అలాంటి బలూచిస్తాన్ బలూచ్ లిబరేషన్ ఆర్మీతో కొనసాగిస్తున్న యుద్ధం దీన్ని అణగదొక్కడానికి చాలా కష్టపడుతుంది పాకిస్తాన్. అట్లాంటి బలూచిస్తాన్ని ఒక దేశంగా విడిపోకుండా తమ నుంచి పట్టుకుని మీరు మా సంబంధించిన వాళ్ళే అని లాక్కుంటున్నటువంటి పాకిస్తాన్ ముందర ఆ దేశం పేరు పెట్టడం, అసలు ఇంకా అఫీషియల్గా అనౌన్స్ అయినటువంటి ఆ దేశాన్ని సెపరేట్ దేశం, ఇప్పుడు సెపరేట్ దేశం అనేస్తారా మీరు? దాన్ని ఎట్లా కన్సిడర్ చేస్తావు నువ్వు? ఆ మాట ఎట్లా అంటావు? బలూచిస్తాన్ అనేది పాకిస్తాన్లో భాగమైనప్పుడు బలూచిస్తాన్లో సినిమాల గురించి ఎట్లా మాట్లాడుతావు? పాకిస్తాన్లో సినిమాలను అప్పుడు బలూచిస్తాన్ కూడా వస్తుంది కదా అనేది వాళ్ళ కోపం. దానికోసం ఇతను ఉగ్రవాది salman khan అనే వ్యక్తి అంటూ నానా రచ్చ చేస్తున్నారు వాళ్ళు. అందుకే అడుగుతున్నా, అతనికి సపోర్ట్గా భారత్ మాతాకి జై అని ఒక కామెంట్ చేయండి.